మేమందరం ఇక్కడ ఎనికేపాడు బీవీఆర్ కళ్యాణ మండపం పక్కన ఉన్న, అది రామానగర్ పరిధిలో కూడా వస్తుందండి. ఆ ఏరియాలో 5 అపార్ట్మెంట్ల వాళ్ళు ఉంటున్నామండి. ఇక్కడ మేమందరం ఇక్కడ సమావేశమైన కారణం ఏంటంటే, ఇక్కడ మెయిన్ రోడ్ హైవేకి 500 మీటర్ల దూరంలోనే బార్ ఏర్పాటు చేస్తారండి, కళ్యాణ మండపం పక్కనే. ఎందుకంటే జన నిర్వాసిత ప్రాంతాల్లో ఈ బార్ అనేది కరెక్ట్ కాదండి. మేము దీనివల్ల ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి ఈ బార్ వల్ల. ఎందుకంటే నైట్ టైము బయటికి రావడానికి కూడా భయపడతారండి. ఆల్రెడీ ఇదే ప్రాంతంలో ఒకసారి పెట్టారు, అప్పుడు కూడా మేము అందరం కొంచెం ఇబ్బందులు పడ్డాము. అందుకని ఇది లైసెన్స్ వచ్చింది అని వెంటనే తెలియగానే మేము ముందుగానే జాగ్రత్త పడుతున్నాం, ఆ లైసెన్స్ రద్దు చేస్తారని. గౌరవనీయులైన కలెక్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారు చాలా మంచి పనులు చేస్తున్నారండి. ఇది కూడా ఒకటి దృష్టిలో పెట్టుకొని మా అందరి తరపున విన్నవిస్తున్నామండి, ఈ బార్ లైసెన్స్ని కొంచెం రద్దు చేయండి. ఇక్కడ బార్ ఏర్పాటు మాత్రం వద్దండి, ఎందుకంటే ఇది అత్యవసరమైనది కాదు కదండి. అందుకనే కొద్ది దూరంలో పెట్టుకోండి. ఇక్కడ మాత్రం ప్రజలు ఇబ్బంది పడతారని ముందుగానే మేము ఇక్కడ ధర్నా చేసి మా సంఘీభావం తెలియజేస్తున్నామండి. మా ఆలోచన అయితే ఇదండి. కనుక మీరందరూ కొంచెం ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి.
నేను ఎనికేపాడు గ్రామస్తుడిని, నా పేరు వెంకటేశ్వరరావు. ఇక్కడ దాదాపుగా మా ఈ ఎనికేపాడు రామానగర్ మా ఈ సందు కార్నర్లో కీర్తి బార్ అండ్ రెస్టారెంట్ అనేది బోర్డు పెట్టి స్టార్ట్ చేయడం మొదలెడుతున్నారు. ఆల్రెడీ అంతకుముందు government wine shop, bar shop పెట్టారు, కానీ రెస్టారెంట్ లేదు. అప్పుడే మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఈ రెస్టారెంట్ పెడతాం వల్ల ఇంకా అనేకమైన ఇబ్బందులు మాకు అవుతాయండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక మంచి పనులు చేస్తున్నారు. మేము ఇదే విధంగా మాకు ఇబ్బంది కలగకుండా చంద్రబాబు గారు, లోకేష్ గారు దీని మీద దృష్టి ఉంచుకుని ఎక్సైజ్ శాఖ వారు, మా స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారికి కూడా దృష్టి తీసుకొస్తున్నాము, తీసుకెళ్ళాము ఆల్రెడీ. మీరు కూడా చూడండి, పక్కనే కళ్యాణ మండపం ఉందండి, బీవీఆర్ కళ్యాణ మండపం. కళ్యాణ మండపం పక్కనే ఇక్కడ ఈ రెస్టారెంట్ బార్ పెట్టారు. ఈ పక్క రోడ్లోనే మేము ఉండేదండి. దాదాపు 5 అపార్ట్మెంట్లు ఉన్నాయి, దాంట్లో 300 కుటుంబాలు అందరూ ఉంటున్నాము. మగవాళ్ళు పొద్దునే ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, అందరూ ఆడవాళ్ళు పిల్లలు ఇంట్లో ఉంటారు. వాళ్ళకి భద్రత ఎలాగండి? ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టి వాళ్ళు తాగి తందనాలు తొక్కుతూ రోడ్ల మీద దొల్లాడుతూ ఉంటే మా ఆడవాళ్ళకి ఎంతవరకు భద్రత ఉంటుంది అనేది మీరు ఆలోచించుకోండి. సాయంత్రం 5-6 అయితే ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ తాగి దొల్లాడుతూ ఉంటారు. లైట్లు మేము ఎన్నిసార్లు వేయించినా ఈ తాగి లైట్లు పగలగొట్టి మే ఈవో గారికి మేము ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చినా పాపం వాళ్ళు వేశారు, వేసినా చాలాసార్లు పగలగొట్టారు. ఇప్పుడు బార్ అండ్ రెస్టారెంట్ కూడా వస్తే ఇక మీ ఇల్లు ఖాళీ చేసుకుని వెళ్ళిపోవాలా, లేకపోతే వాళ్ళు తీపిచ్చాలా? మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం మీ ముందుకు తీసుకొస్తున్నామంటే అది చాలా బాధాకరంగా చెప్పవలసి వస్తుంది. మీరు అర్జెంటుగా దీని లైసెన్స్ రద్దు చేయండి, లేదంటే ఇక్కడ స్థానికులు అందరూ రోడ్ల మీద కూర్చుని ధర్నా చేసి అవసరమైతే నిరాహార దీక్షలు చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఈ కార్యక్రమాన్ని మేము మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే మా బాధ, ఆందోళన, మా మహిళల యొక్క భద్రత అన్నీ మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని మేము భావిస్తున్నాం సార్. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము వారి దృష్టికి తీసుకెళ్ళామండి. యార్లగడ్డ వెంకటరావు గారు, మీ మరోసారి మీకు మా విన్నపం ఏంటంటే మహిళల యొక్క భద్రతని మీరు కాపాడాలి సార్. ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ పెడితే అది చాలా ఆందోళనకరంగా తయారైపోద్దండి. ఇక్కడ ఆల్రెడీ లారీ పార్కింగ్ ఉండడం వల్ల అనేక రాష్ట్రాల నుంచి లారీలు, డ్రైవర్లు, క్లీనర్లు వచ్చి ఉంటారండి. వాళ్ళు చేసే కార్యక్రమాలకి అదుపు పొదుపు ఏమీ ఉండదండి. ఇది గమనించాలి. మీరు అందరూ మా విజ్ఞప్తిని గౌరవిస్తారని, ఈ కీర్తి బార్ అండ్ రెస్టారెంట్ని రద్దు చేస్తారని, లైసెన్స్ రద్దు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. నమస్కారం.